Audio Jungle. Audio Jungle.
క్రెడాయ్ పదవ ప్రాపర్టీ షో నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు ఎంవిపి కాలనీ అప్పుఘర్ రోడ్ గాదిరాజు ప్యాలెస్ లో ఘనంగా నిర్వహిస్తామని క్రెడాయ్ ప్రెసిడెంట్ వి ధర్మేందర్ తెలిపారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విశాఖలో ఇంతవరకు తొమ్మిది క్రెడాయ్ షోలు విజయవంతంగా నిర్వహించామన్నారు. దేశంలో రెండు అతిపెద్ద ఉపాధి రంగమైన రియల్ ఎస్టేట్ వినియోగదారులు, వ్యాపారులకు వేదికగా ఈ ఎక్స్పో నిలుస్తుందన్నారు. చైర్మన్ కేఎస్ఆర్కే రాజు మాట్లాడుతూ వినియోగదారులకు, వ్యాపారులకు వారధిగా నిలిచే ఈ ఎక్స్పోలో ప్రముఖ నిర్మాణ రంగ సంస్థలన్నీ పాల్గొంటాయన్నారు. తమ సంస్థ సభ్యుల వద్ద కొనుగోలు చేసే ప్లాట్లు నాణ్యంగా ఉంటాయని పేరు ప్రఖ్యాతులు ఉన్నాయన్నారు. విజయవాడ వరద బాధితులకు తమ సంస్థ నగర శాఖ తరపున పది లక్షల, రాష్ట్ర శాఖ తరపున యాభై లక్షల రూపాయలను విరాళంగా అందజేశామన్నారు. ప్రజలకు తమ సొంత ఇంటి కల నెరవేర్చడానికి ఎక్స్పో ఎంతగానో దోహదం చేస్తుందన్నారు. ఎంవీఆర్డీఏ పరిధిలో మార్కెట్లోకి వస్తున్న లేఅవుట్ల గురించి వినియోగదారులకు పూర్తి అవగాహన కల్పిస్తామన్నారు.
ప్రాపర్టీ ఎక్స్పో ఇంత ఘన విజయం సక్సెస్ కావడానికి ముఖ్య కారణం, వన్ ఆఫ్ the reason మా పాత్రికేయ మిత్రులని ఘంటాపథంగా మేము చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి వారికి తెలిసే విధంగా మీరు చేసే ఈ యొక్క మంచి కార్యక్రమం మాకు ఎంతో ఆనందం కలిగిస్తుందని చెప్పి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ యొక్క పదవ క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో ప్రజెంట్ మీకు ఈ రోజు క్రెడై ప్రాపర్టీ ఎక్స్పోకి నగరంలో ఎన్నో ప్రాపర్టీ ఎక్స్పో జరుగుతున్నాయి. అలాగే స్టేట్ లో కూడా ఎన్నో ప్రాపర్టీ ఎక్స్పోలు కండక్ట్ చేస్తుంటారు. కానీ క్రెడై ప్రాపర్టీ ఎక్స్పోకి మిగతా ప్రాపర్టీ ఎక్స్పోస్ కి మీకు తేడా ఏంటంటే, మేము మా క్రెడై మెంబర్స్ నుంచి మా యొక్క విశాఖపట్నం ప్రజలకి ఒక వారధిలాగా ఎటువంటి సైట్ విషయంలో కానీ, ప్రాపర్టీ విషయంలో కానీ, అలాగే కన్స్ట్రక్షన్ క్వాలిటీ విషయంలో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా క్రెడై మెంబర్ అంటే ఒక నమ్మకం, ఒక నాణ్యత విషయంలో ఎంతో నమ్మకంగా ఉండే విధంగా ఈ యొక్క ప్రాపర్టీస్ కడతారు. కాబట్టి ఈ యొక్క ప్రజలు ఎవరైతే ఈ యొక్క ప్రాపర్టీని తమ కలలు కన్న ఒక మంచి సొంత ఇంటిని నెరవేర్చుకునే విధంగా వారు ఎంత ఆశపడతారో ఆ ఆశ నెరవేర్చుకునే విధంగా మా క్రెడై మెంబర్స్ ఉంటారని ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాం. ఈ రోజు క్రెడై మెంబర్ దగ్గర ఫ్లాట్ కొంటే ఎంతో కాన్ఫిడెంట్ గా ఉండొచ్చని ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించేందుకు మేము ఎంతో గర్వ గర్వపడుతున్నాం. అలా అందుకని మీకు ఈ యొక్క క్రెడై పదవ ప్రాపర్టీ ఎక్స్పోని కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లి వారందరూ ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోని విజిట్ చేసి వారికి నచ్చిన ఇంటిని కానీ స్థలాన్ని కానీ కొనుగోలు చేసే విధంగా మీ ద్వారా వారందరికీ తెలియాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోని పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా క్రెడై ఈ యొక్క ప్రాపర్టీ ఎక్స్పోను ఈ బిజినెస్ కాకుండా మాకు ఈ రోజు మన విజయవాడలో జరిగిన వరద, ఎటువంటి వరదల్లో ఇబ్బందులు పడినా కూడా మా వంతు సహాయ సహకారాలు అందించే విధంగా మా క్రెడాయ్ విశాఖపట్నం నుంచి ఒక పది లక్షల రూపాయలు, అలాగే స్టేట్ తరఫున ఒక యాభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని విషయాల్లో కూడా మీకు ముందుండి నడిపించడంలో మా క్రెడాయ్ ఎప్పుడూ ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోని విజయవంతం చేసే విధంగా మా మా పాత్రికేయ మిత్రులందరూ సహాయ సహకారాలు అందించాలని మరొకసారి కోరుకుంటూ నాకు ఈ
క్రెడాయ్ విశాఖపట్నం అనేది పాస్ట్ నైన్ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్ గా వెరీ లార్జ్ స్కేల్లో ఈ ప్రాపర్టీ ఎక్స్పోస్ కండక్ట్ చేస్తుంది. అలాగే మీకు విశాఖపట్నం అనేది city of destiny, pleasant place అండి. ఇక్కడ even post retirement also people wants to settle here. ఎందుకంటే మన విశాఖపట్నం అంత ప్లెజెంట్ సిటీ. మాకు స్టేట్ లో ట్వంటీ చాప్టర్స్ ఉన్నాయి. ట్వంటీ చాప్టర్స్ లో కూడా క్రెడాయ్ విశాఖపట్నం very discipline, systematic chapter అంటే సిన్స్ బిగినింగ్. మీకు ప్రాపర్టీ ఎక్స్పోస్ కూడా నిన్న క్రెడాయ్ రాజమండ్రి ఇనాగ్రేషన్ అయింది. ఆనరబుల్ మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు ఇనాగ్రేట్ చేశారు. ఉన్న ట్వంటీ చాప్టర్స్ లో కూడా లార్జ్ స్కేల్ లో మెగా ప్రాపర్టీ ఎక్స్పో చేసేది ఒక క్రెడాయ్ విశాఖపట్నం. This I feel I feel very proud to say. అలాగే సిటీ మరింత పెరుగుతున్న తరుణంలో ప్రాస్పెక్టివ్ బయర్స్ అందరూ కూడా సొంత సాకారం చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు సెర్చ్ చేస్తుంటారు. వాళ్ళకి ఆ వెసులుబాటు ఉండేటట్టుకి సిటీలో ఉన్న ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి, ఒక వెన్యూ దగ్గర తీసుకొచ్చి వాళ్ళకి అనుగుణంగా అన్ని రకాల ప్రాపర్టీస్ అన్ని కూడా, properties, next banks and financial institutions అన్ని కూడా వాళ్ళకి అందుబాటులో ఉండేట్టు ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చేసరికి is one of the not one of the is the largest bank in India. మేము కూడా ఫస్ట్ ప్రాపర్టీ ప్లాన్ చేసేటప్పుడు, ప్లాన్ వెళ్ళేటప్పుడు we should take the legal opinion from the State Bank of India counsel advocates, because State Bank of India అంటే ఐఎస్ఐ మార్క్. మేము even though we don't have necessity to use the project finance, కానీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తో ప్రాజెక్ట్ ఫైనాన్స్ తీసుకుంటే కనుక కస్టమర్స్ కి, ప్రాస్పెక్టివ్ బయర్స్ కంటే ఒక భరోసా. స్టేట్ బ్యాంక్ కూడా వీళ్ళతో సైన్ చేస్తున్నారు కాబట్టి this property is not doesn't have any legal issues. So ఆ ఇన్సూరెన్స్ మీద ఇస్ కూడా యాడ్ ఆన్ అవుతుంది. In this regard, I congratulate CREDAI Visakhapatnam chairman, president, secretary and entire team. I congratulate of the CREDAI Andhra Pradesh. అలాగే State Bank of India past nine years నుంచి కూడా టైటిల్ స్పాన్సర్ గా మా క్రెడాయ్తో సైన్ చేస్తున్నారు. Not only Visakhapatnam, Vijayawada కూడా, మరి అక్కడ కూడా టైటిల్ స్పాన్సర్స్ ఏ ఈవెంట్ చేసినా వాళ్ళు ముందు ముందుండి మాకు సపోర్ట్ చేస్తారు. Last South Con five five states conference conduct చేసాం. కేరళ, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ.